Secularism must be upheld in a manner that ensures uniform response to any threat or harm caused to any religion or faith. The second point a strong national act. I reiterate, a strong national act is required to protect Sanatara Dharma and prevent actions that harm its beliefs. This act should be enacted immediately and uniformly enforced across the Bharat. A Sanatara Dharma Protection Board should be established at both the national and state level to oversee the implementation of this act annual funds must be allocated to support this board and its activities there should be there should be non cooperation to individuals or organizations let me tell you again there should be non cooperation to individuals or organizations that defame or spread hatred against Sanatana Dharma Sanatana Dharma certification Sanatana Dharma certification must be implemented to ensure the purity of materials used in offerings and prasadams at all the bharat temples temples should evolve not only as spiritual centers not just as adhyatmika kendras but also as centers for promoting art and culture education economy environmental conservation and welfare విత్ అ comprehensive ప్లానింగ్ ఇప్పుడు మన మాతృభాష తెలుగులో మాట్లాడాలి సనాతన ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించే వ్యక్తిగా ఈ వారాహి డిక్లరేషన్ని వెంకటేశ్వరుడి పాదాల సాక్షిగా మీకు తెలియజేస్తున్నాను ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లినా ఒకేలా స్పందించే విధంగా లౌకికవాదాన్ని పాటించాలి సనాతన ధర్మ పరిరక్షణ కోసం అవిశ్వాసాలకు భంగం కలగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉంది దానిని తక్షణమే తీసుకురావాలి ఆ చట్టాన్ని అమలు చేసేలా జాతీయ రాష్ట్ర స్థాయిల్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి దానికి ప్రతి ఏటా నిధులు కేటాయింపబడాలి ఆలయాలలో నిత్యం జరిగే నైవేద్యాలు ప్రసాదాలలో వినియోగించే వస్తువులు స్వచ్ఛతని ధృవీకరించే విధానాన్ని తీసుకురావాలి ఆలయాలు కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలుగా కాదు విద్య విద్యా కేంద్రాలుగా కళా కేంద్రాలుగా ఆర్థిక కేంద్రాలుగా పర్యావరణ పరిరక్షణ కేంద్రాలుగా మరియు సంక్షేమ కేంద్రాలుగా కూడా పూర్తి స్థాయిలో రూపుదిద్దుకోవాలి ఆ దిశగా ఒక ప్రణాళిక సిద్ధం చేయాలి ముగించబోయే ముందు ఇంకొకటి చెప్పెళ్తాం దిస్ ఈజ్ అడి టు ది నేషనల్ మీడియా టు ది ఎంటైర్ నేషన్ నమో నమో నారాయణ ఓం నమో నారాయణ పవన్ కళ్యాణ్ ఉన్నాడు అంటే ఆ స్వామివారి దయా యోగ నరసింహస్వామి ఆలయంలో నామకరణం అన్నప్రాసన చేసింది మా తల్లి ఆయన పాదాలు చెంత ఉంది ఉండేవాడిని ఇక్కడే ఇదే తిరుపతిలో బాలాజీ నగర్లో నేను యోగాభ్యాసం చేశాను యోగిని రాజేశ్వరి గారి దేవి దగ్గర దేవి దగ్గర ఆవిడ మహాసమాధయ్యారు ఎప్పుడు కూడా దైవానికి మించి ఎవరూ లేవు నాకు మీరంటే ఇష్టం అలాగే మీ కోడ ని నటేస్తాం అది ఇంకొక కొ సందర్భంలో మాట్లాడుకొను మన సుప్రీం కోర్ట్ జడ్జ్‌మెంట్ ఒక కొన్ని కామెంట్స్ చేశారు ఐ హావ్ ఎక్స్ట్రీమ్ రిస్పెక్ట్ టువర్డ్ సుప్రీం కోర్ట్ ఐ హావ్ రిస్పెక్ట్ ఆఫ్ హైయెస్ట్ కైండ్ టు అవర్ Judiciary. And I would like to bring it to the entire nation. There are two statements, one sloka of sanatan Dharma, and there is one statement, as I said earlier, the eminent jurist and the legal luminary, Nani Bhai Palkiwala, he inspired me to work for the nation.